వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటన గ్రాండ్ సక్సెస్ అయింది. ఆద్యంతం అత్యంత ఉత్కంఠభరితంగా ఈ పర్యటన కొనసాగింది. పోలీస్ ఆంక్షల మధ్య వైసీపీ కార్యకర్తల ప్రాణాలు పిడికెట్లో పెట్టుకుని తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలిపేందుకు భారీగా నెల్లూరుకు చేరుకున్నారు. జిల్లాలోని పది నియోజకవర్గాల్లో కార్యకర్తలు జగన్ పర్యటనకు వచ్చి గ్రాండ్ సక్సెస్ చేసేందుకు కారణమయ్యారు. నెల్లూరులో Y S Jaganmohan Reddy helipad land అయినప్పటి నుంచి ఎక్కడికక్కడ పోలీసులు నిబంధనలు పెట్టిన పర్యటన విజయవంతమైంది. పర్యటన జరిగిన తీరు తెన్నులు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాకు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను పరామర్శించేందుకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకు ఇవాళ విచ్చేశారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖాత్ అయ్యారు. దర్గామిట్టలోని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ పరామర్శకు జగన్మోహన్ రెడ్డి వస్తున్న సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ కార్యకర్తలందరికీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. కార్యకర్తల్లో మాస్ గ్యాదరింగ్ చేయకూడదని, జగన్ పర్యటన కోసం రోడ్లపైకి వస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. నెల్లూరు సమీపంలోని బుజబుజ నెల్లూరు నుంచి వైఎస్ జగన్ దర్గామిట్టుకు వస్తున్న సందర్భంగా అయ్యప్ప గుడి దగ్గర నుంచి కేవీఆర్ పెట్రోల్ బంకు వరకు వచ్చే వాహనాలను జగన్ వస్తున్న మార్గం కాకుండా ట్రాఫిక్ ని మినీ బైపాస్ రోడ్ వైపు మళ్లించారు. పొదలకూరు రోడ్, పాత మినీ బైపాస్ రోడ్ల నుంచి నెల్లూరులోకి రాకుండా పటిష్టమైన చర్యలే పోలీసులు తీసుకున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి నెల్లూరుకు వస్తున్న ప్రతి వాహనాన్ని పోలీసులు తనిఖీలు చేసి వైసీపీ కార్యకర్తలు నెల్లూరుకు రాకుండా కట్టడి చేశారు. ద్విచక్ర వాహనాల దగ్గర నుంచి బస్సుల వరకు పోలీసులు తనిఖీ చేశారు. అనేక రకాలైన నిర్బంధాలు పోలీసులు పెట్టారు. ఈ నిర్బంధాల మధ్య భారీగా వివిధ నియోజకవర్గాల నుంచి వైఎస్ జగన్కు సంఘీభావం తెలిపేందుకు, జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు వైసీపీ కార్యకర్తలు ఎగపడ్డారు. కోవూరు నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున నల్లపరెడ్డి నివాసానికి జనం రావడంతో అక్కడ పోలీసులు కంట్రోల్ చేయటం కష్టమైంది. కొండైపాలెం గేట్ దగ్గర జగన్ హెలిప్యాడ్ దిగకముందే పోలీసులు కంట్రోల్ తప్పి ఒకసారి లాఠీ చార్జ్ చేశారు. దీంతో పలువురు కార్యకర్తలకు గాయాలయ్యాయి. దీన్ని మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు. కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రంక్ రోడ్డుపైకి ప్రసన్నకుమార్ రెడ్డి వచ్చారు. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి వెళుతున్న సందర్భంగా కార్యకర్తలు ముందుకు దూసుకురావడంతో మరోసారి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఇదిలా ఉండగా నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గర పరిస్థితి మరోలా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు విచ్చేస్తున్న సందర్భంగా సెంట్రల్ జైలు వద్ద పోలీసులు ఎటు చూసినా పదడుగుల కర్తమ్మ కంచె వేసి ఆ కంచె తర్వాత బారికేడ్ల నిర్మాణం చేపట్టారు. అయితే జగన్ హెలికాప్టర్ నుంచి బయటకు వచ్చిన వెంటనే కర్తమ్మ చెట్లలో వందల సంఖ్యలో పార్టీ కార్యకర్తలు జై జగన్ నినాదాలతో మార్మోగించారు. ఈ చెట్లలో పోలీస్ బందోబస్తున్న నెల్లూరు వైసీపీ కార్యకర్తలు తమదైన శైలిలో తమ నేతకు సంఘీభావంగా జిందాబాదులు కొడుతూ జై జగన్ నినాదాలతో మార్మోగించారు. నేపథ్యంలో ఒక్కసారిగా పోలీసులు ఉలిక్కిపడ్డారు. రో పార్టీ జగన్ అభిమానులను కట్టడి చేశారు. జగన్ పర్యటనకు Y C P working president Parvathareddy Chandrasekhar Reddy, Kakani Poojitha నియోజకవర్గ ఇన్ఛార్జీలతో పాటు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ప్రకటనలు నెల్లూరులో కార్యకర్తలకు ఓ బూస్టింగ్ ఇచ్చాయనే చెప్పవచ్చు. దీంతో వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నెల్లూరు వచ్చి జగన్ పర్యటనను విజయవంతం చేశారు.